ఓకే, మరొక వైస్ ప్రెసిడెంట్ గా మాధవరం రవీందర్ రావు సార్ గారు ఇక్కడ ఉన్నారు. సార్, నమస్తే. మీరు మెన్ పరంగా, ఉమెన్ పరంగా, వెలమ పరంగా ఎటువంటి కార్యక్రమాలు, కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు? మీరు వైస్ ప్రెసిడెంట్ గా చేస్తే మీరు ఏం చేయబోతున్నారు?
మొట్టమొదటిగా
మీ గురించి మాత్రమే చెప్పండి, జూపల్లి ప్యానల్ గురించి కాకుండా.
మొట్టమొదటిగా రంగారెడ్డి జిల్లా వెలమ అసోసియేషన్ స్థాపనకు మొట్టమొదటి నుండి సహకరిస్తున్నాము. రంగారెడ్డి జిల్లాలో వెలమ అసోసియేషన్ స్థాపించడానికి గల కారణాలు ఏంటంటే, గతంలో వెలమ వారు ఒక్కొక్క ఊర్లలో ఒక హుందాగా బతికిన వాళ్ళు ఇప్పుడు రాను రాను కాలక్రమేణా బతుకు తెరువు కోసము ఊర్లలో ఉన్నటువంటి జీవనాధారం లేకపోవడం వలన హైదరాబాద్ కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ వచ్చి స్థిరపడుతున్నారు. వారి వారి పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత కుటుంబాల గురించి తెలియకుండా, ఏ ఊరు ఎక్కడో తెలియకుండా ఉండడం వలన ఈ ఆలోచన వచ్చింది. రంగారెడ్డి జిల్లా వెలమ అసోసియేషన్ స్థాపించాలనేటువంటి ఆలోచన వచ్చింది. దానికి అనుగుణంగా మొట్టమొదటిగా ఎంజాల్ ప్రాంతంలో ఒక మీటింగ్ పెట్టేసేసి రంగారెడ్డి జిల్లా వెలమ అసోసియేషన్ స్థాపనకు చర్చించి ప్రారంభం చేశాము. ప్లాన్ ప్రారంభించి అక్కడ నుండి వివిధ రకాలుగా వివిధ ఏరియాల పరంగా ఎక్కడెక్కడ వెలమాస్ ఎక్కడగా ఉన్నారో అక్కడ మీటింగ్లు పెట్టి వెలమ సంఘ స్థాపనకు మేము కారకులు మొదటి నుండి. అదేవిధంగా ప్రతి వెలమ ఎక్కడ ఉన్నా కూడా ప్రతి మెల వెలగాలి, అదేవిధంగా విద్యారంగంలో రాణించాలి. ఎవరైతే విద్యను నమ్ముకుంటారో వాళ్ళు ఎక్కడైనా జీవించగలరు, ఏ ఏరియాలైనా బతకగలరు అనేది ముఖ్యంగా వెలమ వాళ్ళు విద్యారంగంలో ఎక్కువగా రాణించినట్లయితే వెలమలో ఉన్నటువంటి నిరుద్యోగం రాకుండా ఉండడానికి, అదేవిధంగా ఆర్థికంగా ఎదగడానికి కారణం ఏంటంటే విద్యనే మెయిన్. కాబట్టి విద్యార్థులు అంటే వెలమ కులంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ విద్యారంగంలో రాణించాలని, అదేవిధంగా ఆర్థికంగా ఎదగడానికి కారణం విద్య కాబట్టి విద్యారంగం నుండి ప్రోత్సహిస్తే మన వెలమలలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు తొలగుతాయనేటువంటి భావనతోని రంగారెడ్డి జిల్లా వెలమలో ఉన్నటువంటి ప్రతి వెలమను గుర్తించి మెంబర్షిప్ చేయించి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక స్తోమత ఏంటి, వాళ్ళు ఏ రంగంలో రాణించాలి, ఎలా రాణించాలి, వాళ్ళు ఏ రకంగా ఎదగడానికి కారణమవుతారు, దానికి సంఘము, సంఘం అంటే ఏంటి? సంఘంలో ఉన్నటువంటి పెద్దలు, సంఘంలో ఉన్నటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి వారిని గుర్తించి వారికి సంఘం తరపున, పెద్దల తరపున ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా ఆపదలలో ఉన్నప్పుడు సంఘము భరోసా ఇచ్చి వారిని ఆదుకుంటుందనేటువంటి ధైర్యాన్ని కల్పించడానికి ఈ రంగారెడ్డి జిల్లాలో వెలమ అసోసియేషన్ స్థాపన జరిగింది. కానీ గత 4 సంవత్సరాలుగా జరిగినటువంటి కార్యక్రమాల్లో కొంత స్తబ్దత ఏర్పడ్డది. ఆ స్తబ్దత ఏర్పడిన తర్వాత మిగిలిన కార్యక్రమాలు నిలిచిపోయినాయి. మెంబర్షిప్ కరెక్ట్ గా చేయించలేకపోయాము. కానీ ఇక్కడ దాదాపు 10-15 వేల మంది వెలమ బిడ్డలు ఇక్కడ మెంబర్షిప్ కోసము ఎదురు చూస్తున్నారు. వారికి మెంబర్షిప్ రాలేదు. కాబట్టి అందరినీ మెంబర్స్ గా మెంబర్షిప్ తీసుకొని సంఘంలో బాధ్యులుగా చేసి ఈ యొక్క సంఘ స్థాపనకు, సంఘ ప్రతిష్టతకు ముందుకు నడుస్తామనేటువంటి మేము మా తరపున, మా జూపల్లి వెంకటేశ్వరరావు గారి ప్యానల్ తరపున మాటిస్తున్నాం.